హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము టిక్రీ దగ్గర ఉన్న ఓస్కోడా హాస్పిటల్కి వెళ్తున్నాము. ఇక్కడ టిక్రీ పోలీస్ స్టేషన్ వచ్చింది. అలాగా టిక్రీ అలా షాపులు. ఇదైతే చాలా చిన్న ఊరు. ఇప్పుడు వచ్చింది. అక్కడ ఆదిత్య బిర్లా స్కూల్ ఉంది. ఇదంతా పక్కన వాతావరణం. ఇప్పుడు హాస్పిటల్ ఎంట్రీ అవుతుంది. ఇదే మన ఉత్కల హాస్పిటల్. అంటే ఆదిత్య బిర్లా కంపెనీ ఇక్కడ దగ్గరలో ఉంది. ఆ కంపెనీ తరపున ఇక్కడ ఉత్కల హాస్పిటల్ అని పెట్టారు. అంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఫ్రీ మెడిసిన్ ఉండాలి, చెకప్లు ఉండాలని చెప్పేసి ఇక్కడ అల్యూమినియం కంపెనీ ద్వారాగా ఇదైతే పెట్టారు. ఇక్కడ రిసెప్షన్లో 10 రూపాయలు కట్టి మన ఓపీ తీసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉన్నా సరే చూస్తారు. జనరల్ చెకప్ అవని, ఐస్ ప్రాబ్లం అవని, kidney problem, health, heart problem, ఏ ప్రాబ్లం అయినా సరే చూస్తారు. ఫ్రీగా 10 రూపీస్ కట్టి ఇక్కడ ఏ డాక్టర్ అయితే ఆ డాక్టర్ రూము, పేర్లు, లేడీస్ ప్రాబ్లం అయినా చూస్తారు. డెలివరీ, నార్మల్ డెలివరీ, ఆపరేషన్స్, స్కానింగ్లు, ఎక్స్రేలు, మెడికల్ టెస్ట్లు. ఇక్కడ ఏటైతే డాక్టర్లు వస్తారు, ఏ వారం వస్తారు, ఏ రోజు వస్తారు అన్నీ ఉంది. ఆ పక్కన చుట్టుపక్కల ఏరియా, పార్కింగు, అంతా వాతావరణం అంతా చాలా నీట్గా ఉంచుతారు. కానీ కేవలం ఏంటంటే ఫ్రీగా అందరికీ ఫ్రీగా చూస్తారు ఇక్కడ. ఒకరు అంటే 10 రూపాయలు కట్టి టోకెన్ తీసుకొని ఓపీ తీసుకొని మన డాక్టర్ దగ్గర వెళ్ళగానే మెడిసిన్, ఇంజక్షన్లు, తర్వాత ట్యాబ్లెట్లు అన్నీ ఫ్రీ. ఒక ఆధార్ కార్డు కూడా చూపించిన అవసరం లేదు. అంత సూపర్ సదుపాయంగా ఉంది ఇక్కడైతే. ఇక్కడ రాయగడ దగ్గరలో మీరు ఎవరైనా ఉండి ఈ వీడియో ఎవరైనా చూసుంటే రాయగడ దగ్గరలో ఉన్న వాళ్ళు టిక్రీలో ఉన్న హాస్పిటల్ ఒకసారి ట్రై చేయండి. Bye bye.